హాయ్ అండి. ఆంధ్రాలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఎలక్షన్ సమయంలో ఎన్నో పథకాలు, హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీల దిశగా అడుగు వేస్తుంది. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ లేని విధంగా జగన్ ప్రభుత్వంలో పాస్బుక్ల కొరకు అప్లై చేసుకున్న వారికి పాస్బుక్ల మీద జగన్ ఫోటోలు ముద్రించి ఇవ్వడం జరిగింది. దీంతో చాలామంది రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన చంద్రబాబు సర్కార్ పాత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాదారు పాస్బుక్లను వెనక్కి తీసుకుని పాస్బుక్లపై ఆంధ్రప్రదేశ్ రాజముద్రను వేసి తిరిగి పాస్బుక్లు ఇవ్వడానికి సన్నాహాలు చేస్తుంది. దీనికి సంబంధించి మంత్రిత్వ శాఖకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై జగన్ ఫోటో ఉండడంతో ఇళ్ల పట్టాలను కూడా వెనక్కి తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండేలా పట్టాలను పునరుద్ధరించేలా చంద్రబాబు సర్కార్ ప్రయత్నాలు చేస్తుంది. జగన్ ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలకి పట్టాలు ఇచ్చి స్థలాలు ఇవ్వలేని వారికి చంద్రబాబు సర్కార్ అతి తొందరలో వారికి ఇళ్ల స్థలాలు చూపించే విధంగా సన్నాహాలు చేస్తుంది. ఇల్లు కట్టడం మధ్యలో నిలిపివేత వేసిన వారికి వాటి యొక్క పనుల తీరును ప్రారంభించేలా వాటి యొక్క విధులను అతి తొందరలో ఇల్లు కట్టడం నిలిపివేత అయిన వారికి అందజేసి ఇల్లు పూర్తిగా తయారయ్యేలా చంద్రబాబు సర్కార్ అడుగులు ముందుకు వేస్తుంది. టిడ్కో ఇళ్లను కూడా నిర్మాణం మొదలుపెట్టి మధ్యంతరంగా ఆగిపోయే వాటిని పరిశీలించి వాటిని పరిగణనలోకి తీసుకుని వాటిని కేటాయించవలసిన నిధులను టిడ్కో ఇళ్లకు కేటాయించి లబ్ధిదారులకు అందజేసే దిశగా కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ పాస్బుక్లు, ఇళ్ల పట్టాలు ఆంధ్రప్రదేశ్ రాజముద్రలో ఇవ్వటం, మధ్యంతరంగా ఆగిన ఇళ్ళు, టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులైన పేదలకు ఇవ్వడంలో చంద్రబాబు కూటమి సర్కార్ అడుగులు ముందుకు వేస్తుంది. అవి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.